అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. హైదరాబాద్ తెలంగాణ ఔరంగాబాద్కి చెందినటువంటి ఏదైతే పరిగి అని చెప్పేసి ఒక గ్రామం ఉంది, అక్కడ తబ్లీగీ జమాత్కి సంబంధించి ఒక భారీ ఎత్తున మీటింగ్, అంటే ఇజ్తెమా అంటాము. ఆ ఇజ్తెమా అనేది 5, 6, 7 లేకపోతే 6, 7, 8, మొత్తానికి ఒక 3 డేస్కి అయితే మటుకు అక్కడ ఒక భారీ ఎత్తున ఒక జన సమీకరణతో కూడుకున్నటువంటి ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు గాను తెలంగాణ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి ఏదైతే మినిమం ఎసెన్షియల్స్ థింగ్స్ ఏదైతే ఉంటాయో వాటిని ఫుల్ఫిల్ చేయడానికి రోడ్లు కానీ లేకపోతే ఇంకా వేరే ఇతరత్ర వాటికి 2,45,00,000 రూపాయలు మైనార్టీ వెల్ఫేర్ ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. అది శాంక్షన్ చేయంగానే ఇమ్మీడియట్గా ఎవరైతే మన మతోన్మాద సోదరులు మిత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడాను గొంతులు చించుకుంటూ గుండెలు బాదుకుంటూ రోడ్డు మీదకి వచ్చేసి ఇంకా ఈ ముస్లిం సమాజం అంటే మొత్తం ఇస్లామిక్ స్టేట్గా ఈ కంట్రీని మార్చేద్దామని చూస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పేసి. నేను వారికి ఈ సందర్భంగా ఈ వీడియో మాధ్యమం ద్వారా నేను వారికి సూటిగా అడగదలుచుకుంది వెరీ సింపుల్ క్వశ్చన్ ఒకటి. అదేంటంటే 2017లో కూడాను ఇక్కడ మన కర్నూలులో దాదాపు ఇదే విధంగా 4 నుంచి 5 లక్షల మంది జనాలు ఇక్కడ పోగయ్యారు. అదేవిధంగా కర్నూలులో ఒక భారీ ఎత్తున ఒక ఇజ్తెమా అనేది, ఒక మీటింగ్ అనేది, ఒక కాంక్లేవ్ అనేది ఇక్కడ కూడా జరిగింది. అప్పుడు భారతీయ జనతా పార్టీ తో పాటు కలిసి ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం దాదాపు కాదు ఎగ్జాక్ట్లీ 10 కోట్ల రూపాయలు అప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. ఇందులో తప్పు పట్టడానికి ఏముంది అని చెప్పేసి నేను అడగదలుచుకున్నా. ఎందుకు నేను అడుగుతున్నానంటే, ఇప్పుడు ఏదైతే పుష్కరాలు వస్తాయి, పుష్కరాలు వచ్చినప్పుడు ఆ పుష్కరాల్లో ఎవరైనా అక్కడ ఒక చోట ఒక ప్రాంతంలో అనేక మంది అక్కడ పాల్గొంటుంటే కనుక ఆ పాల్గొంటున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడాను మినిమం రిక్వైర్మెంట్స్, వాళ్ళకి అసెన్షియల్ థింగ్స్ అనేది ఏర్పాటు చేయడం అనేది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క మినిమం బాధ్యత అది. అదేవిధంగా ఇక్కడ ఈ తబ్లీగీ జమాత్కి సంబంధించిన వాళ్ళు కూడా వస్తున్నారు. కానీ అదేదో ఇచ్చినటువంటి ఆ 2.5 కోట్లతోనే 2,45,00,000తోనే ప్రోగ్రామ్ అయిపోతుందా అంటే కాదు. దాదాపు నాకు తెలిసి 30-40 కోట్లు అవుతుంది దానికి. ఇక్కడ జరిగినటువంటి దానికి కూడాను అదే పరిస్థితి. కానీ ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మరియు తెలుగుదేశం ప్రభుత్వం 10 కోట్ల రూపాయలు ఇచ్చింది. నేను ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా డిమాండ్ చేసేది ఏమిటంటే, మీరు ఇంకా 7,55,00,000 రూపాయలు మీరు తక్కువ కేటాయించారు సార్, దయచేసి ఆ 7,55,00,000 కూడాను త్వరగా కేటాయించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.